jyothishyam ప్రకారం august మాసంలో ఈ నాలుగు రాశులకు పెరగనున్న అదృష్టం. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం august నెలలో ప్రధాన గ్రహాల సంచారం జరగనుంది. అంగారకుడు, శుక్రుడు, బుధుడు తమ స్థానాలను మారనున్నారు. అంతేకాదు, నవగ్రహాలలో కొన్ని గ్రహాలు తిరోగమనం చెందనున్నాయి. మరికొన్ని గ్రహాలు అస్తమయం చెందనున్నాయి. కుజుడు కన్యా రాశిలో సంచారణం కారణంగా కొన్ని రాశుల వారికి పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మీన రాశిలో శనిదేవుడు వక్ర మార్గంలో ప్రయాణం చేయనున్నాడు. ఈ సమయంలో శనీశ్వరుని అనుగ్రహంతో ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. రాహువు, కేతువు వరుసగా సింహం, కుంభరాశిలో తిరోగమన దిశలో సంచారం చేస్తున్నారు. ఈ సమయంలో ఏర్పడే గ్రహణ యోగం, గజకేసరి యోగం ప్రభావంతో సింహం సహా ఈ ఐదు రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సందర్భంగా august నెలలో ఏ రాసుల వారికి అదృష్టం కలిసి రానుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. ఇక jyothishyam ప్రకారం వృషభ రాశి వారికి august మాసంలో అన్ని రంగాల్లో సానుకూల ఫలితాలు రానున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి లాభాలొచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశాలున్నాయి. మీ కష్టానికి తగిన ఫలితాలొచ్చే అవకాశం కూడా ఉంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. సకాలంలో మీ పనులన్నీ పూర్తి చేస్తారు. మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కొత్తగా పెళ్ళైన జంటలకు సంతానం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి august నెలలో అనేక రంగాల్లో అదృష్టం కలిసి రానుంది. మీరు చేసే పనులన్నింటిలో మంచి లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో కూడా ఆనందంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఈ నెలలో మీరు విహారయాత్రలు చేసే అవకాశం కూడా ఉంది. సమాజంలో మీకు గౌరవం, గుర్తింపు లభిస్తుంది. కన్యారాశి. కన్యారాశి వారికి august నెలలో గ్రహాల ప్రభావంతో తాము చేసే పనులన్నింటిలో అద్భుతమైన విజయాలు లభించే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో మీరు వ్యాపార సంబంధిత ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఈ మాసంలో మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి august మాసంలో బుధుడు, కుజుడి ప్రభావంతో అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. august ప్రారంభంలోనే మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది.
మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీరు కొన్ని విహారయాత్రలకు ప్లాన్ చేసుకోవచ్చు. మీ బంధువులు మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం కూడా ఉంది. కొత్తగా పెళ్ళైన వారు సంతానం గురించి శుభవార్తలు వింటారు. అంతేకాదు, అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. వివాహితులకు ఈ సమయం అనుకూలంగా కూడా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.